అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయంనకు Setti Balija Corporation చైర్మన్ Kudipudi Sattibabu స్వామివారిని దర్శించుకున్నారు. వేద పండితులచే వేదాశీర్వాదం అందించారు. ఆలయ అసిస్టెంట్ కమిషనర్ మోకా నాగవర ప్రసాద్ స్వామివారి తీర్థ ప్రసాదాలను అందించారు. ఈ కార్యక్రమంలో AMC chairman Venkatalakshmi, Nataka academy director CH Bhavani, P Krishna, Prithvi, Nani, P Venkatakrishna, Settibalija నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కూడా జరగదని చెప్పారు. కానీ ఇప్పుడున్న అప్పుల బాధలతో పాటు వాటి వడ్డీలు కొడుతూ కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇవ్వడం, అలాగే ముఖ్యంగా మహిళలు ఆర్థికంగా బలపడాలని చెప్పి సూపర్ 6 సూపర్ హిట్ చేసి, ఎందుకంటే ప్రభుత్వాలు మాటలు ఇస్తాయి కానీ ఏ రోజు కూడా అవి చేసిన దాఖలు ఉండవు. కానీ ఒక సంవత్సరంలోనే సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పి అన్నీ కూడా చేసుకుంటూ వచ్చి, ముఖ్యంగా మేము ఎలక్షన్లో మాట చెప్పలేదు, 3,000 రూపాయల పెన్షన్ 4,000 చేసాం. ముఖ్యంగా బెడ్ రీడ్ ఉన్న వాళ్ళకి ఎప్పుడు కూడా ఇంట్లో ఒక పేషెంట్ ఉన్నాడంటే చాలా కుటుంబం ఆర్థికంగా నష్టపోతుంది. అది కట్టుబడి ప్రతి